ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు జనవరి 5వ తారీఖు యోహాను శుభవార్త 1వ అధ్యాయము 43వ వచనం నుండి 51వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. క్రీస్తు భగవానుడు బెత్సైదా గ్రామం నుండి వేరే ప్రాంతానికి వెళ్తున్న సమయంలో అదే గ్రామానికి చెందినటువంటి ఫిలిప్పు గారిని కనుక్కొని నన్ను అనుసరించమని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఫిలిప్పు గారు క్రీస్తు భగవాన్తో వ్యక్తిగత అనుబంధం పెంచుకున్న తర్వాత ఆయన ఎవరో, ఆయన గొప్పతనం ఏమిటో, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో అన్న గొప్ప సత్యాలను గ్రహించి ఆయన క్రీస్తు ప్రభుని యొక్క గొప్ప అనుచరుడుగా, గొప్ప సాక్షిగా మారిపోయాడు. ఫిలిప్పు గారు వెంటనే నతానీలును కనుక్కొని ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి ప్రవక్తల ప్రబోధంలో రాయబడినటువంటి గొప్ప వ్యక్తిని నేను కనుగొన్నాను. ఆయనే నిజమైనటువంటి మెస్సయ్య. ఈయన నజరేతు వాసి యోసేపు కుమారుడని క్రీస్తు ప్రభువానికి ఆయనకున్నటువంటి వ్యక్తిగత అనుబంధాన్ని, సంబంధాన్ని, పర్సనల్ ఎక్స్పీరియన్స్ని నతానియేలుతో పంచుకున్నాడు ఫిలిప్పు గారు. ఫిలిప్పు గారు క్రీస్తు ప్రభుని సాక్షిగా మారాడు. తాను వ్యక్తిగతంగా అనుభవించిన విషయాలను ఇతరులు సైతం కూడా క్రీస్తు ప్రభుని తెలుసుకొని విశ్వసించి అనుభవించాలనే ఉద్దేశంతో ఫిలిప్పు గారికి తనకున్నటువంటి యేసు ప్రభుని గురించి ఉన్న అనుభవాన్ని వ్యక్తపరుస్తూ ఆయనను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ నతానియేలు ఒక మాట అంటారు, నజరేతు నుండి మంచి రాగలదా అని అంటుంటాడు. దానికి గల కారణాలు అనేకం. నజరేతు అనేది ఒక చిన్న కురుగ్రామం, అదేవిధంగా ఇన్సిగ్నిఫికెంట్ ప్లేస్, అసలు ఎలాంటి గుర్తింపు లేనటువంటి ప్రాంతం నజరేతు ప్రాంతం. అలాంటి నజరేతు నుండి ఒక లోకరక్షకుడు వస్తున్నాడంటే నతానియేలు ఆశ్చర్యపోయాడు. రెండవ కారణం, ఈ నజరేతు ప్రాంతం పాపపూరితమైన ప్రాంతముగా చెప్పబడుతూ ఉంది. వీళ్ళందరూ కూడా పాపంతో జీవించున్న వ్యక్తులు, దేవునికి దూరంగా జీవిస్తున్న వ్యక్తులు, ధర్మశాస్త్రానికి దూరంగా జీవిస్తున్న వ్యక్తులు. ఎక్కడ చూసినా కానీ మోసాలు, దొంగతనాలు, చంపుకోటాలు, లేకపోతే ఇతర దేవుళ్ళని ఆరాధించడం అంటే ఉన్న ఈ చిన్న కురుగ్రామాన్ని, ఇలాంటి పాపములో ఉన్నటువంటి గ్రామం నుండి ఒక రక్షకుడు రాగలడా అని నతానియేలు తనకున్నటువంటి అనుమానాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి విశ్వాసులారా, పాపాత్మల మధ్యలో ఉన్నప్పటికీ కూడా క్రీస్తు భగవానుడు పుణ్యాత్ముడుగానే జీవించాడు.
తన ధర్మశాస్త్రం చదువుకున్నాడు. ప్రవక్తల ప్రబోధాలను ఆయన నెమరు వేసుకున్నాడు. తల్లి మరియ యొక్క అడుగుజాడలు ముందుకు సాగాడు. ఈ 30 సంవత్సరాలు కూడా భక్తియుతంగా జీవించాడు క్రీస్తు భగవానుడు. అనగా పాపుల మధ్యలో ఉన్నప్పటికీ కూడా తాను మాత్రం పవిత్రుడిగానే జీవించడం, ఆ పాపులను యేసు వైపు నడిపించడం కోసంలోనే యేసు భగవానుడు అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాడు. కనుక ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి నతానియేలు ఫిలిప్పు గారు క్రీస్తు భగవాన్ దగ్గరికి వచ్చినప్పుడు నతాలను చూసి వెంటనే యేసు భగవానుడు గొప్ప ఇజ్రాయేలుడు నువ్వు అని అతన్ని అభినందిస్తూ ఉన్నాడు. ప్రేమైన విశ్వాసులారా, కనుక క్రీస్తు ప్రభుని గొప్పతనం మనం గమనించాలి. ఫిలిప్పు గారిని పిలవటం, నతానియేలును ముందుగానే ఆయన గుర్తించి అతని గొప్పతనాన్ని పొగడటం. అందుకు నతానియేలు ఆశ్చర్యపోయాడు. నేనెవరో మీకు తెలియదు, నన్ను ఎలా గుర్తించావంటే అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను గమనించాను అని నతానియేలు గురించి క్రీస్తు భగవాన్ గొప్పగా చెప్తున్నాడు. ప్రేమైనటువంటి విశ్వాసులారా, ఇంకా మనం రెండో అంశాన్ని కూడా మనం ధ్యానం చేయాలి. అందుకు నతానియేలుడు గొప్పగానే విశ్వసించడమే కాకుండా క్రీస్తు ప్రభువు అనుసరణకి సిద్ధమయ్యాడు. అప్పుడు యేసు ప్రభు చెబుతున్నాడు, ఈ చిన్న విషయానికే కాకుండా రేపు భవిష్యత్తులో దేవదూతలు పరమండలం నుండి దిగివచ్చి దైవకుమారుని ఆరాధిస్తారనే విషయాన్ని కూడా వ్యక్తపరచడం జరిగింది. ఇక్కడ క్రీస్తు ప్రభుని యొక్క ఉద్దేశాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాలి. ఆయన ఆహ్వానించాడు, వాళ్ళు అంగీకరించారు. అంగీకారం తర్వాత వాళ్ళు సాక్షులుగా మారారు. ఇతరులను యేసు వైపు నడిపించడంలో ఆంద్రేయ, ఫిలిప్పు, ఈరోజు నతానియేలు కూడా ముందుకొచ్చాడు. క్రీస్తు భగవానుడు కూడా తను అనుసరిస్తున్న వాళ్ళందరినీ కూడా ప్రేమించాడు. వాళ్ళ వ్యక్తిగత అనుభవాన్ని దయచేశాడు. మనం కూడా మన జీవితంలో యేసు భగవాన్ని అనుసరించుదాం. ఆంద్రేయ వలె, ఫిలిప్పు వలె, నతాని వలె యేసు భగవానికి మన జీవితం అంతా తెలుసు. మనం ఏంటి, మన జీవితం ఏంటి, మనం ఎలా జీవిస్తున్నామని తెలుసు. కనుక మన జీవితాన్ని ఆయనకు సమర్పించుకుంటూ ఈ నూతన సంవత్సరంలో ఆయన అనుసరించుదాం. ప్రియమైన సాక్షులుగా జీవించుదాం. దేవుడు నిన్ను నన్ను మనందరినీ దీవించునుగాక.